అందరికీ నమస్తే అండి. ఈరోజు మేము ముఖలింగం వచ్చామండి. ఈ పుణ్యక్షేత్రం గురించి చెప్పడానికి మాటలు చాలవండి, అంత అద్భుతంగా ఉంది. నేను కూడా మొదటిసారే వచ్చానండి. ఇంత దగ్గరగా ఉండి కూడా ఇంతవరకు చూడలేదు అంటే నాకు చాలా సిగ్గుగా అనిపించిందండి. కానీ దేనికైనా ప్రాప్తం ఉండాలి కదండి. ఇన్నాళ్ళకి స్వామి అనుగ్రహించారండి. స్వామి దయ ఉండబట్టి ఇప్పటికైనా స్వామి దర్శన భాగ్యం లభించిందండి. ఈ దేవాలయం గురించి చెప్పాలంటే స్వామివారు స్వయంభూగా ఇచ్చట వెలిసారండి. పూర్వం చిత్రసేనుడు అనే మహారాజు ఉండేవారు. ఆయనకి ఇద్దరు భార్యలు. పెద్ద భార్య శివభక్తురాలటండి. వాళ్ళకు ఒక విప్ప చెట్టు ఉండేది. దానికి రెండు కొమ్మలు ఉండేవండి. ఒక కొమ్మ పెద్ద భార్యకి, ఒక కొమ్మ చిన్న భార్యకి ఆ రాజువారు ఇచ్చేసి దాని పువ్వులు మీరు పూజ చేసుకోండి అని చెప్పారంట. పెద్ద భార్యకి ఇచ్చిన కొమ్మ బంగారపు పువ్వులు పూచేదంట. చిన్న భార్యకి ఇచ్చిన కొమ్మ మామూలు విప్ప పువ్వులు పూచేదంట. కానీ ఈ పూల కోసం ఇద్దరు భార్యలు దెబ్బలాడుకునేవారు. అది చూసి రాజుగారు ఇంకా భరించుకోవడం చూసి భరించలేక ఇంకా చెట్టును కొట్టించేశారు. అప్పుడు ఆ చెట్టు కొట్టగా మొదట మిగిలిన భాగం శివలింగం ఆకారంలో ఉన్నదటండి. అది చూసి ఇక్కడ స్వామివారు స్వయంగా వెలిచారు అని అందరూ దర్శించుకున్నారట. అక్కడ వెలిచిన స్వామివారు ముఖం రూపంలో ఉన్నారంట. అంటే లింగానికి కళ్ళు, ముక్కు అన్నీ ముఖ ఆకారంలో ఉన్నారంట. అందుకు ముఖలింగేశ్వరుడు అని ఆ స్వామివారికి పేరు వచ్చింది. అలాగే ఆవు చెవి ఆకారంలో, అంటే మీదకి పెద్దది కిందకి వెళ్ళేసరికి సన్నగా అయిపోయేటట్టుగా ఆవు చెవి ఆకారంలో ఉంటుందండి. అందుకే మనం ఏదైనా అభిషేకం చేస్తే స్వామివారి పాతాళంలోకే వెళ్ళిపోతాయి. ఎందుకంటే ఇంకా కిందకు కూడా లింగం ఉంది. మీదకి చెట్టు కొట్టేస్తే మీదకి మొదలు ఇంకా అడుగు కూడా బాగా ఉంటుంది కదా. అలాగే ఆ స్వామివారు కూడా మీదకి వెలిసిన భాగం కాక ఇంకా లోపలికి కూడా ఉంది. అందుకు మనం చేసిన అభిషేకం తాలూకా నీళ్ళు కానీ పాలు కానీ ఏవైనా సరే కొంత భాగం పాతాళంలోకి వెళ్ళగా కొంత భాగం మనం తీర్థం పుచ్చుకోవడానికి బయటకు వస్తుందన్నమాట. అలాగా ముక్కోటి దేవతలు ఆయన్ని వచ్చి దర్శించుకున్నారంట. అందుకోసమే ఆయనకి ముఖలింగేశ్వరుడు అని, ఆ ఊరికి శ్రీ ముఖలింగం అని పేరు వచ్చిందండి. స్వామి ఎక్కడైతే వెలిచారో అక్కడే గుడిని నిర్మించారు. ఇప్పుడు ప్రస్తుతం పర్లాకిమ్మడి రాజుగారి వంశస్థులు ఆ గుడికి ధర్మకర్తలుగా ఉన్నారండి.
ఈ గుడి ప్రాంగణంలో చుట్టూ ఎనిమిది వైపులా అష్టదిక్పాలకులు ప్రతిష్ఠించిన లింగాలు ఉన్నాయండి. అంటే వాయుదేవుడు, వరుణదేవుడు, అగ్నిదేవుడు ఇవ వీళ్ళందరూ ప్రతిష్ఠించిన లింగాలు ఉన్నాయండి. ఈ గుడి చాలా పురాతనమైనదండి. చూస్తే అంత రాతి కట్టడంతో చాలా అద్భుతంగా ఉంది. నేను కూడా మొదటిసారి వెళ్ళడం వలన నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. ఇంత దగ్గరలో ఉండి ఇంతవరకు ఈ గుడికి రాలేదా అనిపించింది. ఆ గుడి మీ మీదనే గోపురం అంతా లింగాకారంలోనే ఉంటుందండి. పూర్తి రాతి కట్టడము, చాలా పురాతనంగా, లోపలంతా చాలా ప్రశాంతంగా చాలా బాగా అనిపించింది. ఆ గుడి వెళ్ళే వరకు కూడా మనకు అసలు ఏమీ తెలీదు, ఇలా ఉంటుందని కానీ అసలు ఏమీ తెలియకుండానే వెళ్దాం అనుకొని వెళ్ళాము. పూర్వం ఒక కుమ్మరివాడు ఉండేవాడటండి. ఆయనకి సంతానం లేక స్వామివారికి మొక్కుకున్నాడటండి. నాకు పుత్ర సంతానం కలిగితే కుమ్మరివాడిని నేను నీకేమి ఇవ్వగలను, ఒక మట్టి గోళం ఇచ్చుకుంటాను అని చెప్పి మొక్కుకున్నాడటండి. ఆ స్వామివారు అనుగ్రహిస్తే అనుగ్రహించి ఆ కుమ్మరివాడికి మగబిడ్డ కలిగాడటండి. ఆ కుమ్మరివాడు అనుకున్నట్టుగానే స్వామివారికి ఒక మట్టి గోళం చేసి సమర్పిద్దామని తీసుకొని వెళ్ళాడు. కానీ ఆ గర్భగుడిలోకి ఆ గోళం ప్రవేశించలేదటండి. ఎందుకంటే గర్భగుడి ద్వారం చిన్నది, ఈ చేసిన గోళం పెద్దదైపోయింది. ఎంత ప్రయత్నించినా అది లోపలికి వెళ్ళలేదు. కుమ్మరివాడు గట్టిగా ప్రయత్నించేసరికి ఆ మట్టి గోళం బద్దలైపోయింది. దాంతో ఆ కుమ్మరి బాధపడి, నేను ఇచ్చినది నువ్వు స్వీకరించడం లేదు కాబట్టి నువ్వు ఇచ్చింది కూడా నాకు అక్కర్లేదు, ఈ ఇచ్చిన బిడ్డను నువ్వే ఉంచేసుకో అని చెప్పి ఆ బిడ్డను కూడా అక్కడే వదిలేసి వెళ్ళిపోయాడటండి. ఆ గుడి పూజారి గారు చూసి చూసి చేసేదేమీ లేక రాత్రికి ఆ గుడి తలుపులు మూసుకొని ఆయన వెళ్ళిపోయారు. ఆ రాత్రికి శివయ్య అనుగ్రహించి ఆ గోళంని, ఆ మట్టి గోళంని రాతి గోళంగా మార్చి గర్భగుడిలోని తన లింగం వెనకాతల ఆయనే స్వయంగా పెట్టుకున్నారంట. ఆ పిల్లవాడిని ఆ గోళంలో కూర్చోబెట్టారు. ఉదయాన్నే గుడి తలుపులు తెరిచి చూసేసరికి స్వామివారి లింగం వెనకాతల ఆ గోళం ఉండి అందులో పిల్లవాడు కూర్చుని ఉన్నాడు. అది చూసి అందరూ ఇదంతా స్వామివారి దయే అనుకొని స్వామివారికి అప్పుడు నుంచి అందరూ మొక్కుకుంటున్నారండి. సంతానం లేని వాళ్ళు వచ్చి ఆ గోళంను దర్శించుకొని మొక్కుకుంటే ఆ గోళంలో బియ్యం కానీ పంచదార కానీ బెల్లం కానీ ఏదైనా సరే ఆ గోళంలో వేస్తామని మొక్కుకుంటే తప్పకుండా సంతానం కలుగుతుందటండి. ఇంతవరకు ఎందరికో అలా జరిగిందంట. ఆ రాతి గోళానికి ఇప్పుడు ఇత్తడి తాపడం చేయించారండి. ఆ గోళం వరకు వెళ్ళిన వరకు కూడా మాకు ఆ గోళం గురించి కానీ ఏమీ తెలియదు. ఆ గోళం నిండా బియ్యం కప్పిస్తున్నాయండి. వచ్చిన వాళ్ళు కూడా బియ్యం తీసుకొచ్చి అందులో వేస్తున్నారు. మాకైతే తెలియదు, మేమేమి తీసుకెళ్ళలేదు. ఇప్పుడు ఎవరైనా మొక్కుకొని సంతానం కోసం మొక్కుకొని సంతానం కలిగిన తర్వాత వచ్చి మొక్కు తీర్చుకుంటున్నారండి. ఆ గోళంలో వంద కేజీల బస్తాలు నలభై ఐదు బస్తాలు పడుతుందండి. బియ్యం కానీ పంచదార కానీ బెల్లం కానీ ఏదైనా సరే ఇంచుమించు వంద కేజీల బస్తాలు నలభై ఐదు బస్తాలు పడుతుందండి అది నింపడానికి. అంత పెద్ద గోళము. అది చెప్పారు అక్కడ పంతులు గారిని అడిగితే మాకు ఈ గుడి విశేషాలన్నీ చెప్పారండి. అలా స్వామివారిని మేము దర్శించుకొని బయటకు వచ్చామండి. అయితే ఈ పుణ్యక్షేత్రం గురించి చెప్పాలంటే ఇంకా ఎంతైనా చెప్పొచ్చండి, మాటలు చాలవండి. ఈ దేవాలయం మనం వెళ్ళడానికి శ్రీకాకుళం నుండి ప్రతి నలభై ఐదు నిమిషాలకు ఒక బస్సు ఉన్నదండి. శ్రీకాకుళం నుంచి రెండు గంటలు టైం పడుతుందండి ముఖలింగం చేరడానికి. బస్సు దిగిన తర్వాత నడుచుకుంటూ గుడికి వెళ్ళిపోవచ్చండి. మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండు గంటల వరకు ఒక గంట సేపు దర్శనం ఆపుతారండి. స్వామివారికి భోగం పెడతారు కాబట్టి దేవాలయం ఒక గంట వరకు మూసివేస్తారండి. రాత్రి ఎనిమిది వరకు దేవాలయం ఉంటుందండి. సాయంత్రం ఐదున్నరకి స్వామివారి నిజరూప దర్శనం ఉంటుందండి. అంటే స్వామివారికి వెండి కవచంతో అంతవరకు కప్పి ఉంటారు. ఐదున్నరకి ఆ వెండి కవచం తొలగిస్తారండి. స్వామివారి ముఖం ఆకారంలో కళ్ళు ముక్కు ఉంటాయి కదా, ఆ రూపం మనం ఐదున్నర అయితే చూడొచ్చండి నిజరూప దర్శనం. మరి మాకు తెలియకపోవడం వల్ల మేము మరి రెండు అయ్యేసరికి దర్శనం చేసేసుకున్నాము. మరి సాయంత్రం వరకు ఉండలేదండి. చాలా పురాతనమైన దేవత దేవాలయం అండి. ఎనిమిదవ శతాబ్దంలో ఈ దేవాలయంని నిర్మించారటండి. దీనిని దక్షిణ కాశీగా పిలుస్తారండి. ఒక లింగం తక్కువ కోటి లింగాలు ఉన్నాయటండి ఇక్కడ. అంటే ఈ గుడిలోనే కాదు, ఈ గ్రామం అంతా కలిపి ఒక లింగం తక్కువ కోటి లింగాలు ఉన్నాయంట.
దీనిని ముక్కోటి దేవతలు కూడా వచ్చి దర్శించుకున్నారంట ఈ స్వామివారిని. ఈయన స్వయంభూగా వెలిసారండి. ఈ గుడిని, ఈ లింగాన్ని ఎవరు ప్రతిష్ఠ చేయలేదు, ఆయనే స్వయంభూగా వెలిసారు. గుడి చాలా అద్భుతంగా రాతి కట్టడంతో ఎక్కడ చూసినా అది ఇప్పుడిప్పుడు చేసింది కాదు, మానవ మాత్రులు నిర్మించింది కాదు అని చూసిన వారికి ఎవరికైనా అర్థమవుతుందండి. అలా ఉంది దేవాలయము. ఈ దేవాలయం చూసి జన్మ తరించిందంటే నిజమండి. మాకైతే ఇన్న ఇన్నాళ్ళకి చూసే భాగ్యం కలిగిందండి. స్వామివారిని చూడడానికి రెండు కళ్ళు చాలవండి. ఈ గుడి ప్రాంగణంలో చుట్టూ ఒక వంద మంది బ్రాహ్మణులు ఉన్నారండి. వారికి అన్నదానం నిమిత్తం మనం ఏదైనా ఇవ్వచ్చండి. వాళ్ళు అడుగుతున్నారు అన్నదానం, మాకు బ్రాహ్మణ అన్నదానం కోసం ఏదైనా ఇవ్వండి అని. అది మన ఇష్టమేనండి, ఏదైనా ఇవ్వచ్చు. అలాగే కార్తీక మాసం అవ్వడం వలన గుడికి వచ్చేవారికి కూడా అన్నదానం పెడుతున్నారండి. నిత్యం ఉండదు, కార్తీక మాసం కావడం వలన ఎవరైనా భోజనం చేయాలనుకుంటే ఒంటి గంట నుంచి రెండు వరకు భోజనం పెడుతున్నారు. మేమైతే కొంచెం పులిహార తీసుకొని వెళ్ళిపోయామండి. మేమైతే భోజనం చేయలేదు, కానీ చాలామంది వెళ్ళి భోజనం చేసి వస్తున్నారు. కాబట్టి ఎవరైనా చూడాలని అనుకున్నవారు స్వయంభంగా వెలిసిన ఈ స్వామిని దర్శించుకోండి.